ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. అతి త్వరలో శ్రీ శివ భక్త మార్కండేయ స్వామి దేవాలయ పునర్నిర్మాణం కోసం నిధి సమర్పణ కార్యక్రమం చేపడుతున్నట్లు శ్రీ మార్కండేయ స్వామి జయంతి మహోత్సవ సమితి కన్వీనర్ మోర శ్రీనివాస్ తెలిపారు. సిరిసిల్ల పద్మశాలి కుల బాంధవులకు, హిందూ బంధువులకు సిరిసిల్ల మార్కండేయ వీధిలో అత్యంత పురాతనమైన విశిష్టమైన శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయ పునర్నిర్మాణంకై శ్రీ మార్కండేయ స్వామి జయంతి మహోత్సవ సమితి కార్యాచరణ ప్రారంభించగా దీనికి సంబంధించి వివరాలను ఈ రోజు మీడియా ముందు వెల్లడించారు. ఈ సందర్భంగా మోర శ్రీనివాస్ మాట్లాడారు. గత రెండు నెలల నుండే పద్మశాలి కుల బంధువులతో, హిందూ బంధువులతో సమాజంలోని అందరినీ కలుపుకొని పోయే విధంగా దేవాలయాల ఆధారంగా ఇరవై రెండు సమావేశాలని శాంతినగర్ నుండి భూపతి నగర్ వరకు, చందనంపేట నుండి సాయినగర్ వరకు నిర్వహించి అభిప్రాయాలను సేకరించినట్టు తెలిపారు. దేవాలయ పునర్నిర్మాణం హిందూ సంఘటన శక్తికి, ఆత్మ గౌరవానికి, సమరసతకు చిహ్నంగా శ్రీ లలిత పరమేశ్వరి లక్ష్మీనారాయణ సహిత శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయాన్ని పునర్నిర్మాణంలో సామాన్యుడి నుండి సంపన్నుడి వరకు అందరినీ భాగస్వామ్యం చేయాలని భావించి అందుకు నిధి సమర్పణ కార్యాచరణ త్వరలో ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఇటీవల అయోధ్యలో భవ్యమైన దివ్యమైన అయోధ్య రామ మందిర నిర్మాణానికి జరిపిన నిధి సమర్పణ కార్య విధానమే స్ఫూర్తిగా తీసుకుని సామాన్యుడి నుండి సంపన్నుడి వరకు అందరం దేవుడి ముందర సమానమైన భావనతో ప్రయత్నం చేసి సిరిసిల్లలో దివ్యమైన భవ్యమైన శ్రీ మార్కండేయ ఆలయాన్ని పునర్నిర్మాణం చేద్దామని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మెరుగు సత్యనారాయణ, మాదస శ్రీనివాస్, నాగుల శ్రీనివాస్, కోడం రవి, గుంటుక పురుషోత్తం, చిమ్మని ప్రకాష్, గాజుల సదానందం, గుడ్ల విష్ణు, జిందం రవి, ఎనగంటి నరేష్ తదితరులు ఉన్నారు.
రెడీ మనం. ఓం శ్రీ శివభక్త మార్కండేయాయ నమః. ఓం శ్రీ లలితా పరమేశ్వర్యై నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణే నమః. సిరిసిల్ల పద్మశాలి కుల బంధువులకు, హిందూ బంధువులకు, అన్ని సంఘాలకు నమస్కారాలు. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మీడియా ద్వారా ప్రెస్ క్లబ్ నుంచి మీకు ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నా. సిరిసిల్ల అనగానే ఆధ్యాత్మికంగా చూస్తే రెండు దేవాలయాలు మన ముందు కనబడతాయి. ఒకటి ఈ శ్రీ సిరిసిల్ల పేరుతోటి, శ్రీశాల పేరుతోటి వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఒకటైతే, మరొకటి పద్మశాలీల కులదేవత అయినటువంటి కులదైవమైనటువంటి శ్రీ మార్కండేయ స్వామి దేవాలయము ప్రధానమైనటువంటిది. అయితే సిరిసిల్లలో అత్యంత ప్రాచీనమైనటువంటిది, అత్యంత పురాతనమైనటువంటిది, అత్యంత విశిష్టమైనటువంటిది దేవాలయము శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయము ఉన్నటువంటి విషయము సిరిసిల్ల ప్రజలతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ సుపరిచితమే. అయితే కొన్ని నిర్ణయాలతో శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయాన్ని జీర్ణోద్ధారణ చేసి కొంతవరకు దాతల సహకారంతో దాన్ని పునర్నిర్మాణం కోసం పద్మశాలి సంఘం ప్రయత్నం చేసింది. అందుకు దాతలందరికీ కూడా మేము ధన్యవాదాలు మొదటగా తెలియజేస్తున్నాం. అయితే ఆ గుడి ఇంకా అభివృద్ధి చేయాలి, నిర్మాణాన్ని సంపూర్ణం గావించాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో శ్రీ మార్కండేయ స్వామి జయంతి మహోత్సవ సమితి గత రెండు నెలలుగా దేవాలయాల ఆధారంగా ఇరవై రెండు సమావేశాలు మరియు పురోహితులతోటి మరొక సమావేశాన్ని మొన్న శివాలయంలో పెట్టి ఈ దేవాలయ పునర్నిర్మాణాన్ని ఏ విధంగా ముందుకెళ్దాం అనేటువంటిది ఒక కార్యాచరణ రూపాన్ని మేము మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేసినాం. ఇది అందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేసినాం. అయితే ఈ దేవాలయాలను ఆధారంగా చేసుకొని శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయాన్ని ఏ విధంగా పునర్నిర్మాణం చేద్దామనేటువంటి విషయం ఈ ఇరవై రెండు సమావేశాల ద్వారా మొదలు శాంతినగర్ నుంచి మొదలుకొని భూపతి నగర్ వరకు, అదేవిధంగా చంద్రంపేట నుంచి మొదలుకొని సాయినగర్ వరకు ఈ ఇరవై రెండు సమావేశాలను పూర్తి చేసి ప్రజల యొక్క అభిప్రాయాలను, కుల బంధువుల యొక్క అభిప్రాయాలను, వాళ్ళ యొక్క సమ్మతిని తీసుకొని ఆధ్యాత్మిక చైతన్యం వైపుగా శ్రీ మార్కండేయ స్వామి జయంతి మహోత్సవ సమితి శ్రీ మార్కండేయ దేవాలయ నిర్మాణానికై ఒక అడుగు వేసింది. అయితే ఈ కార్యాచరణను ఏ విధంగా తీసుకుంటున్నామనంటే, గతంలో అయోధ్య రామాలయ మందిరానికి నిధి సమర్పణ కార్యక్రమం ఏదైతే సిరిసిల్లలో మేము చేసినామో ఆ అయోధ్య రామ మందిరానికి నిర్వహించినటువంటి నిధి సమర్పణ కార్యక్రమమే సిరిసిల్లలో నిర్మాణమైన నిర్మాణం చేసేటువంటి శ్రీ శివభక్త మార్కండేయ దేవాలయానికి దానినే మేము స్ఫూర్తిగా భావించి అదేవిధంగా అదే తరహాలో ఈ నిధి సమర్పణ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ దేవాలయ పునర్నిర్మాణంలో ప్రతి హిందూ బంధువు, ముఖ్యంగా పద్మశాలీలందరూ కూడా కలిసి వచ్చి తను మను ధనాన్ని ఈ నిధి సమర్పణకి ఇచ్చి ఆ భగవంతుని యొక్క కృపకు మనమందరం పాత్రులమవుతూ ఒక మనందరి యొక్క సంఘటిత శక్తికి, మనందరి యొక్క ఆత్మ గౌరవానికి, మన యొక్క స్వాభిమానానికి ప్రతీకగా నిల్వ నిల్వ ప్రతీకగా నిల్వబోయేటువంటి శ్రీ మార్కండేయ స్వామి దేవాలయం పునర్నిర్మాణంలో ఇది ఒక ప్రతీకగా భావించి మనమందరం కూడా పనిచేద్దాము అనేటువంటిది ఒక కృత నిశ్చయము వీళ్ళందరికీ చెప్పడం జరిగింది ఈ సమావేశాల ద్వారా. ఒకటే దిశగా వెళ్ళి ఈ గుడి పునర్నిర్మాణాన్ని సంపూర్ణం చేద్దాము. అందుకోసమని అతి త్వరలో వారం పది రోజుల లోపల ఈ కార్యాచరణను మొదలు పెడుతున్నామని తెలియజేస్తున్నాం. కావున ప్రతి ఒక్కరికి మీ అందరికీ నమస్కరించి తెలియజేస్తున్నా, ఈ గుడి మనది, మనందరిది, మనం అందరం కూడా ఈ గుడిలో భాగస్వామ్యం అవుదాం. ఈ గుడి సంపూర్ణంగా చేసేటువంటి నిధి సమర్పణలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మీకు తోచిన విధంగా సహాయం చేసి గుడిని సంపూర్ణంగా నిర్మాణం గావించి ఆ భగవంతుని యొక్క కృపకు మనమందరం పాత్రలం అవుదాం. జై మార్కండేయ.
సిరిసిల్ల పట్టణ హిందూ బంధువులకు అలాగే పద్మశాలి కుల బాంధవులందరికీ తెలియజేయనిది ఏమనగా, గత నాలుగైదు సంవత్సరాల నుంచి వెళ్ళి గుడి గురించి అందరిలో చర్చ జరుగుతుంది మార్కండేయ గుడి గురించి. ఆ మార్కండేయ గుడి నిర్మాణం కొంచెం కొంచెం మేర చేసి ఆపారు కాబట్టి అది ఏ రకంగా జరిగింది, ఎట్లా జరిగింది జరిగింది. కానీ ఇప్పుడైనా కూడా ప్రతి ఒక్కరూ లలితా పరమేశ్వరి దేవాలయం, అలాగే లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం, మార్కండేయ స్వామి దేవాలయం, ఈ రెండు ఉప ఆలయాలతోని మనం పూర్తి స్థాయిలో నిర్మించుకోవడం కోసం పెద్దలతో మాట్లాడడం జరుగుతుంది. ఇదివరకున్న కమిటీలు ఏమున్నా వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమము ఎందుకంటే ఇందాక మీరు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా అయోధ్యలో జరిగిన రామమందిర నిర్మాణానికి ప్రతి ఒక్కరి యోగదానం ఎలాగైతుందో సిరిసిల్లాలో ఉన్న హిందూ బంధువు ప్రతి ఒక్క కుల బాంధవుడు కూడా మీ వంతు యోగదానం ఉంటే, మీ వంతు సహకారం ఉంటే మాకెంతో సా మానసిక ధైర్యం కూడా ఏర్పడుతూ ఉంటుంది. మీ సహకారం ప్రస్తుతానికి అవసరం. ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకొని ఓ యోగదానంగా మీ సహకారంతో మందిరాన్ని నిర్మిస్తామనేంత ఉల్లాసం, ధైర్యం కూడా మాకుంది. మీ ధైర్యాన్ని మాకు ఇవ్వాలని అందరినీ వేడుకుంటున్నాం.
తంగళ్లపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశంలో బీఆర్ఎస్ కార్డును విడుదల చేశారు. తంగళ్లపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కార్డు ఒక కార్డును రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు జలగం ప్రవీణ్ మాట్లాడారు. పదేళ్లు ప్రజల్ని దోచుకున్న వాళ్లే డోకా కార్డు రిలీజ్ చేయడం విడ్డూరంగా ఉందన్నారు. గత మీ పాలనలో చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి అసత్య ఆరోపణ చేస్తున్నారన్నారు. పది సంవత్సరాల మీ పాలనలో అమలుకు నోచుకుని హామీలిచ్చి ప్రజల్ని మోసం చేసింది మీరు కాదా అన్నారు. రానున్న స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీదే విజయమన్నారు. ఈ మీడియా సమావేశంలో Market committee vice chairman Nerella Narasimhamgoud, డైరెక్టర్లు ఇటిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఆరేపల్లి బాలు, కాంగ్రెస్ నాయకులు లింగాల భూపతి, జిల్లా కార్యదర్శి సత్తు శ్రీనివాసరెడ్డి, మునిగల రాజు, గుగ్గిల శ్రీకాంత్ గౌడ్, చుక్క రాజశేఖర్, మీరాల శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గత నాలుగైదు రోజుల నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గత ప్రభుత్వంలో చేసిన తప్పులను దాచిపెట్టుకోవడానికి స్థానిక ఎన్నికలలో ప్రజలలోకి పోతే ఎక్కడ మమ్మల్ని నిలదీస్తారా అని చెప్పి భయాందోళనతో ఒక తలకుమాసిన కార్యక్రమం చేపడుతూ కాంగ్రెస్ను అబాసు పాలు చేస్తే మేము సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు గెలుస్తామని చెప్పి ఒక తప్పుడు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. శ్రీకారం చుట్టిన దాంట్లో మొట్టమొదటగా B R S party working president K T Rama Rao గారు ఈ ప్రాంతం నుండి ఎంపీగా ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన మాజీ ఎంపీ వినోదరావు గారు, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మీద పదే పదే అసత్య ఆరోపణలు చేస్తూ వాళ్ళ కేవలం వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. ఈరోజు తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ వేదికగా ఈ సమావేశం ద్వారా మేము అందరినీ వాళ్ళకు ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాల పాలనలో అమలుకు నోచుకోలేని హామీలు ఇచ్చి మీ చేతగానితనం వల్ల తెలంగాణ ప్రజానికాన్ని అరిగోసలు పెట్టిన చరిత్ర మీది కాదని మేము అడుగుతా ఉన్నాం. మీరు చేసిన తప్పులను, మీరు చేసిన దోపిడీలను కప్పిపుచ్చుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద అభాండాలు వేయడం మీ విచక్షణ లేని దానికి, మీ బుద్ధి లేనితనానికి నిదర్శనంగా కనబడతా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల కాలం నుండి ఆరు గ్యారంటీలతో పాటు ప్రజా సంక్షేమమైన కార్యక్రమాలు కూడా చేపడుతూ ఈరోజు ప్రజలలో మన్ననలను పొందుతూ ఉంది. ఆరు గ్యారంటీలలో నాలుగు ఇప్పటికే అమలు చేయడం జరిగింది. అలాగే ముందు ఇంకా రెండు గ్యారంటీలను ముందుకు తీసుకుంటున్న క్రమంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమున్న సందర్భాన్ని ప్రజలకు తెలియజేస్తూ తెలంగాణ వ్యవస్థను ముందుకు తీసుకుపోతున్న తరుణంలో ఇచ్చే గ్యారంటీలను కూడా ఏ విధంగా అమలు చేయాలని చెప్పి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఆలోచన చేస్తున్న సందర్భంలో హరీష్ రావు గారు కావచ్చు, ఇటు కేటీఆర్ గారు కావచ్చు, కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుడు ప్రచారంతో కాంగ్రెస్ పార్టీ దోకా కార్డు అని చెప్పి రిలీజ్ చేసినాం అని వాళ్ళు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు మేము వాళ్ళని అడుగుతూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి అన్ని కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతుంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన దోకా కార్డు పది సంవత్సరాలు మీకు చేతగాని పనులు ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి.
చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని కార్మికులకు అందుబాటులో ఉండే విధంగా కలెక్టరేట్ నుండి సిరిసిల్లకి మార్చాలని సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు మరియు చేనేత జౌళి శాఖ ఏడీలకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు కోడం రమణ మాట్లాడారు. సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో వివిధ రంగాలపై ఆధారపడి పనిచేస్తున్న వేలాది మంది కార్మికులకు చాలా సంవత్సరాలుగా సిరిసిల్ల బీవీ నగర్లో అందుబాటులో ఉండి సేవలు అందించిన జిల్లా చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని కలెక్టర్ సముదాయంలోకి మార్చడం వల్ల కార్మికులు వివిధ సంక్షేమ పథకాలు సమాచారం కోసం లేదా ఏదైనా పని నిమిత్తం కలెక్టరేట్లోని చేనేత జౌళి శాఖ కార్యాలయానికి వెళ్లాలంటే కార్మికులకు దూర భారంతో పాటు ఆర్థిక భారం మరియు కొంత సమయం పని కూడా కోల్పోయి అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, రానుపోను ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉందన్నారు. సిరిసిల్ల పట్టణం బీవీ నగర్లో చేనేత జౌళి శాఖ కార్యాలయానికి సొంత భవనం ఉన్నప్పటికీ అప్పటి కలెక్టర్ ఏకపక్ష నిర్ణయంతో ఆఫీసును కలెక్టరేట్ సముదాయంలోకి మార్చడం జరిగిందని, ఆఫీసును మార్చడం ద్వారా కార్మికులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల దృష్ట్యా యథావిధిగా సిరిసిల్లలోకి ఆఫీసును మార్చాలని పలు దఫాలుగా కలెక్టర్కు విన్నవించినప్పటికీ కూడా పట్టించుకోలేదని, ప్రస్తుతం కొత్తగా వచ్చిన ఈ కలెక్టర్ అయినా వేలాది మంది కార్మికులకు ఎదురవుతున్న ఇబ్బందుల్ని గుర్తించి ఆఫీసును యథావిధిగా సిరిసిల్లలోకి మార్చే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్పిన్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సిరిమల్ల సత్యం, ఉడత రవి, గుడ్డు రమేష్, ఎకల్దేవి జగదీష్, బాసర శ్రీధర్, స్వర్గం శేఖర్, పత్తిపాక శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఈరోజు సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏదైతే చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని కలెక్టరేట్కు మార్చారో యథావిధిగా కార్మికుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని సిరిసిల్లాకు మార్చాలని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా చేనేత జౌళి శాఖ ఏడీ గారులకు మరి వినతి పత్రాలు అందించడం జరిగింది. మరి గత కొన్ని సంవత్సరాల నుంచి సిరిసిల్లాలో పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ అనుబంధ రంగాలు వేలాది మంది కార్మికులకు అందుబాటులో బీవై నగర్లో అందుబాటులో ఉన్నటువంటి చేనేత జౌళి శాఖ కార్యాలయాన్ని కొద్ది రోజుల క్రితము జిల్లా కలెక్టరేట్లోకి మార్చడం జరిగింది. దీని ద్వారా మరి కార్మికులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇతర సమ విషయాల మీద కార్మికులకు ఇక్కడికి కలెక్టరేట్కు రావాలంటే దూర భారంతో పాటు ఆర్థిక భారము, పని కూడా కోల్పోవాల్సి వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గతంలో కలెక్టర్ గారికి సంబంధిత అధికారులందరికీ కూడా తెలియజేసినప్పటికీ మరి కలెక్టరేట్ను మార్చకపోవడం వల్ల మరి కార్మికులకు అనేక ఇబ్బందులు ఎదురైనటువంటి పరిస్థితుల్లో మరి ప్రస్తుతము థ్రిఫ్ట్ పథకం కొత్తగా ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇతర సంక్షేమ పథకాలకు కార్మికులకు ఇబ్బంది అవుతుందని ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటి కలెక్టర్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లి వెంటనే కలెక్టరేట్ నుంచి సిరిసిల్లాకు జౌళి శాఖ కార్యాలయాన్ని మార్చాలని చెప్పి ఈ సందర్భంగా కార్మికులందరికీ పక్షాన కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా మరి థ్రిఫ్ట్ పథకానికి సంబంధించినటువంటి పాతదానికి సంబంధించిన డబ్బులు కూడా కార్మికులకు పూర్తి స్థాయిలో నెల రోజులైతుంది ప్రభుత్వము మంత్రి వచ్చి ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి డబ్బులు రిలీజ్ చేసి ఇప్పటి వరకు కూడా కార్మికులు కొన్ని బ్యాంకులలో కార్మికులకు ఇంకా ఖాతాల్లో జమ కానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చేనేత జౌళి శాఖ అధికారులు వెంటనే అట్టి థ్రిఫ్ట్ పథకానికి సంబంధించిన డబ్బులను కార్మికుల ఖాతాల్లో జమ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఏదైతే కొత్త థ్రిఫ్ట్ పథకం ఏదైతే ఉందో దాన్ని కూడా వెంటనే విచా విచారణ పూర్తి చేసి వెంటనే అందించే విధంగా ప్రారంభించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినటువంటి పది శాతం యారన్ సబ్సిడీ డబ్బులు కూడా కొంతమంది కార్మికులకు మరి అకౌంట్లో పడలేవు, వారికి కూడా వెంటనే అందించాలి. ఏదైతే ఇప్పుడు ఇందిరా మహిళా శక్తి చీరలకు సంబంధించి ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చి ఒక మొదటి దఫా పూర్తవుతుంది కాబట్టి వెంటనే ఇట్టి చీరలకు కూడా పది శాతం యారన్ సబ్సిడీని పవర్లూమ్ కార్మికులతో పాటు వార్పిను వైపని అనుబంధ రంగాల కార్మికులకు కూడా వర్తింపజేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ పై విషయాల మీద ఈరోజు కలెక్టర్ గారికి, అదేవిధంగా చేనేత జౌళి శాఖ ఏడీ గారులకు C I T U powerloom workers union వార్పిన్ వైపని అనుబంధ రంగాల యూనియన్ల కమిటీల తరఫున లెటర్లు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా వెంటనే జౌళి శాఖ కార్యాలయం మార్చాలి. మిగతా థ్రిఫ్ట్ కావచ్చు, సబ్సిడీ, కొత్త చీరలకు యారన్ సబ్సిడీ వర్తింపు అన్ని సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా కార్మికులందరి పక్షాన మేము తెలియడం జరుగుతూ ఉంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ మంత్రి హరీష్ రావులను హౌస్ అరెస్టు చేయడాన్ని ఖండిస్తూ కంచర్ల రవిగౌడ్ ఆధ్వర్యంలో గురువారం సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని చేనేత చౌక్ వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రవి గౌడ్ మాట్లాడారు. ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ ప్రజల పక్షాన నిలిచే నాయకులను అర్ధరాత్రి అరెస్టు చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు యాభై శాతం పెంచిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కేటీఆర్ నాయకత్వంలో ఆర్టీసీ బస్ భవన్ వద్ద వినతి పత్రం ఇవ్వడానికి ముందే నాయకులను అరెస్టు చేయడం అత్యంత దుర్మార్గమని అన్నారు. ప్రజల పక్షాన నిలిచిన వారిని చూసి భయపడడం కాంగ్రెస్ ప్రభుత్వ బలహీనతకు నిదర్శనమన్నారు. హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు రాకపోవడంపై కక్ష సాధింపులు మొదలుపెట్టిందని, ఆర్టీసీ కార్గోను ప్రైవేట్ పరం చేయడం, బస్ ఛార్జీలు పెంచడం ప్రజలకు భారంగా మారిందని, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం, ఇదేనా ప్రజాపాలన అని ప్రశ్నించారు. ఆర్టీసీని లాభాల దిశగా తీసుకెళ్లిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రారంభించిన కార్గో సేవల్ని ప్రైవేట్ చేతుల్లోకి ఇవ్వడం ప్రజా వ్యతిరేక చర్య అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మట్టు శ్రీనివాస్, శివరాం, అడిచెర్ల సాయి, గాజుల మహేష్, సంపత్, వేలమల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు గారి ప్రభుత్వం మన హైదరాబాద్ నగరంలో ఆర్టీసీ ఛార్జీలు పెంచడానికి నిరసిస్తూ ఈరోజు మా పార్టీ గౌరవనీయులు కేటీఆర్ గారు బస్సు భవన్ ముట్టడికి అక్కడికి పోయి ఒక వినతి పత్రము శాంతియుతంగా పోయి ఒక వినతి పత్రం ఇస్తామని నిన్నటి రోజున ప్రకటించడం జరిగింది. ఎందుకు ఇంతమంది పోలీసులతోనే దాదాపు ఒక ఐదు వందల మంది పోలీసులు ఎక్కడ పడితే అక్కడ అన్ని మా ప్రజాప్రతినిధుల దగ్గర, చుట్టుపక్కల హైదరాబాద్ చుట్టుపక్కల ఎమ్మెల్యేల దగ్గర హౌస్ అరెస్ట్ చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే సీటు రానందుక ఇంత హైదరాబాద్ ప్రజల మీద ఇంత కక్ష అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీరు హైదరాబాద్ లో అంత దాదాపు అన్ని ఏది మన యాభై శాతం ఆర్టీ ఛార్జీలు పెంచడం చాలా సిగ్గుచేటు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆనాడు మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతో మేలు జరిగింది ఆర్టీసీకి. ఇప్పుడు మళ్ళీ ఆర్టీసీని ఏం చేయాలని చూస్తుండ్రు. కార్గోను కార్గోను ఆనాడు మా కేసీఆర్ గారు మన ఆర్టీసీని ఎంతో లాభంలో బాటలో తీసుకురావాలని కార్గో ఆనాడు స్టార్ట్ చేస్తే ఇప్పుడు కార్గోను మళ్ళీ ప్రైవేట్ పరం చేస్తున్న మన రేవంత్ రెడ్డి గారు. నిజంగా ఆనాడు ఎన్నో కార్యక్రమాలు మంచి చేస్తే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చాలా దారుణంగా తయారైందని, పేద ప్రజల నడ్డి విరుస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. హైదరాబాద్ ప్రజల పైన ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నో కుట్రలు చేస్తుండ్రు. ఎన్నో ఏదో దాదాపు అక్కడ ఒక్క సీటు చూద్దా ఒక మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి రాక దానికి మన మన అక్కడ ఉన్న మన ప్రజల పైన ఇష్టం వచ్చినట్టు పెంచడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మా కేటీఆర్ గారు, అలాగే మా ప్రజాప్రతినిధులు హరీష్ రావు గారి పైన, అలాగే ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలను అందరినీ అరెస్టు చేయడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అలాగే మా కార్పొరేటర్లు, అలాగే ప్రజాప్రతినిధులు అందరినీ రా అర్ధరాత్రి నుంచే అరెస్ట్ చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అక్కడ మీకు ఎందుకు అంత వణుకుతారు మా కేటీఆర్ చూసి అని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమంది పోలీసులతోని మీరు అక్రమ అరెస్ట్ చేయించినా మా పార్టీ అనేది ప్రజల పక్షాన ఖచ్చితంగా ఉంటది, ప్రజల పక్షాన నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. లేని ఇప్పటికైనా వెంటనే బేషరత్గా అందరినీ ఎవరెవరిని అరెస్ట్ చేసిండ్రో అందరినీ విడుదల చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి నాయకత్వంలో మేము ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్కటి బరాబర్ మీ మెడల్ వంచుతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ నాయకులు గుర్రం అశోక్ డిమాండ్ చేశారు. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఐదవ మహాసభల పోస్టర్ ఈ రోజు ఆవిష్కరించారు. ఈ రోజు సిఐటియు ఆధ్వర్యంలో బీవీ నగర్లోని కామ్రేడ్ అమృత్లాల్ శుక్లా కార్మిక భవన్లో సిరిసిల్ల మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అక్టోబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో రంగారెడ్డి జిల్లాలో జరిగే తెలంగాణ మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియు రాష్ట్ర ఐదవ మహాసభల పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ, సిఐటియు జిల్లా సహాయక కార్యదర్శులు Suram Padma, Sriramula Ramesh Chandra, municipal workers union నాయకులు కాసరపు శంకర్, సుల్తాన్ నర్సయ్య, రెడ్డిమల్ల రాజయ్య, ఎల్పుల బాలయ్య, బాబా కిషన్, శ్రీనివాస్, మల్లేశం, మమత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
Municipal workers and employee union C I T U అనుబంధం రాష్ట్ర మహాసభలు పద్నాలుగు పదిహేను ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలలో రంగారెడ్డి జిల్లాలోని తుర్కయాంజల్ మున్సిపల్లో జరుగుతున్నవి. మరి ఈ యొక్క మహాసభలు మూడు సంవత్సరంలకు ఒకసారి జరుగుతున్నాయి. మరి ఈ యొక్క మహాసభలకు సిరిసిల్ల జిల్లా నుండి సిరిసిల్ల మున్సిపల్ మరియు వేములవాడ మున్సిపల్ నుండి ప్రతినిధులు పాల్గొని మరి ఈ యొక్క మహాసభలో ఈ మూడు సంవత్సరాల నుంచి కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు మరియు కార్మికుల సమస్యలు ఏ విధంగా పరిష్కారమైనాయి, మరి రాబోయే మూడు సంవత్సరాల కోసము కార్మికులు ఏం హక్కులు కోరుకుంటున్నారు, మరి ఆ హక్కులను ఏ విధంగా సాధించుకోవాలని నిర్ణయం చేయడం జరుగుతుంది. నిర్ణయం చేసి రాష్ట్ర కమిటీ మరి గత మల గత మూడు సంవత్సరాల సమీక్ష మరియు రాబోయే మూడు సంవత్సరాల కోసం భవిష్యత్ ప్రణాళిక కోసం ఈ మహాసభలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి సిరిసిల్ల వేములవాడలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ నుండి ప్రతినిధులుగా ఎన్నికైన కార్మికులు పాల్గొని సభను విజయవంతం చేయాలని సిఐటి మున్సిపల్ యూనియన్ పక్షాన కోరడం జరుగుతుంది.
C I T U Telangana municipal workers and employees union రాష్ట్ర మహాసభలు అక్టోబర్ పద్నాలుగు పదిహేను తేదీలలో రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇటు రాష్ట్ర మహాసభల పోస్టర్ను ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మున్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. మరే మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి రాబోయే రోజుల్లో భవిష్యత్ ఉద్యమ పోరాట కార్యాచరణ రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలను నిర్వహించడం జరుగుతుంది. ఇటు మహాసభల సందర్భంగా వేలాది మందితో ఆ కార్మిక ర్యాలీ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించి అనంతరం రా నూతన రాష్ట్ర కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. మరి మున్సిపల్ కార్మికులకు సంబంధించి చూసుకున్నట్లయితే అనేక ప్రభుత్వము హామీలు ఇచ్చి అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో మున్సిపల్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని అనేక పోరాటాలు నిర్వహించినా కూడా ఆ ప్రభుత్వము పెడచెవిన పెట్టినటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వము ప్రస్తుతం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా మున్సిపల్ కార్మికులను కనీస వేతనాలు అమలు చేయకుండా పర్మనెంట్ చేయడం లేదు. ఆ శాఖకు సంబంధించి కనీసం మంత్రిని కేటాయించకుండా ముఖ్యమంత్రి దగ్గరనే ఆ శాఖ ఉన్నప్పటికీ కూడా మున్సిపల్ కార్మికులకు మరి కనీస వేతనాలు ఇప్పటి వరకు పెంచినటువంటి పరిస్థితి ఉంది. పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అక్కడ మున్సిపల్ కార్మికులకు ఇరవై ఒక వేల రూపాయలు అమలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రాష్ట్ర మహాసభలలో మరి రాబోయే రోజుల్లో ఉద్యమ కనీస వేతనాల కోసం పర్మనెంట్ ఇతర డిమాండ్ల మీద రూపొందించుకొని తీర్మానాలు చేసుకొని ఈ మహాసభల ద్వారా ముందుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర మహాసభల విజయవంతానికి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మున్సిపల్ కార్మికులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి మహాసభల జయప్రదానికి తోడ్పాటు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.